నరేషు, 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 కొంచెం వెనకకు రారా నరే.
వెనకకు రారు, వాళ్ళు
వాళ్ళు జరగాలి.
అగ్నిమాపక వారోత్సవాలు.
మళ్ళా పోతాడేమో. వెనకకు రావా?
District fire officer Mahabubabad S Srinath మాట్లాడుతుంది. 1944లో మజిగాడాక్లో ఒక షిప్ లో జరిగినటువంటి ప్రమాదంలో మొత్తం 66 మంది ఫైర్ సిబ్బంది చనిపోవడం జరిగింది. వాళ్ళ యొక్క స్మారకార్థం ప్రతి సంవత్సరం కూడా మనం ఏప్రిల్ 14 నుంచి 1 వీక్ పాటు ప్రజల్లో అగ్ని ప్రమాదాల పట్ల అవగాహన కల్పించడం కోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ స్కూల్స్, హాస్పిటల్స్, ఇండస్ట్రీస్, అపార్ట్మెంట్స్ అన్ని చోట్ల కూడా, స్లమ్ ఏరియాలో కూడా ఈ ఫైర్ సిబ్బంది వెళ్ళడం, వాళ్ళకి అగ్ని ప్రమాదాలు ఏ విధంగా జరుగుతాయి, వాటిని ఏ విధంగా అరికట్టాలని చెప్పి వాళ్ళని చైతన్యవంతం చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ప్రోగ్రామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. దీనిలో భాగంగానే ఎమ్మెల్యే గారితో మనం ఈ పోస్టర్స్ ఆవిష్కరించడం జరిగింది. ఈ రోజు 1 వీక్ పాటు జరుగుతుంది వారోత్సవాలు.
20.